మార్కు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై వాక్యం.
కానీ
ఉప్పు మంచిదే కానీ
ఉప్పు నిస్సారమైన యెడల
ఉప్పు నిస్సారమైతే
దేని వలన మీరు దానికి సారము
దేని వలన మీరు దానికి సారము కలుగుజేతురు?
మీలో మీరు
మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను.
ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు.
దేవుడు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. దేవుడు ఈ వాక్యము ద్వారా మనందరినీ తన సంకల్పానికి అనుకూలంగా మార్చునుగాక. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు వారు మాట్లాడుతున్న మాట భూమి మీద ఉన్న రోజుల్లో, భూలోకములో ఉన్న రోజుల్లో, ఆయన బ్రతికి మనిషిగా ఉన్న రోజుల్లో ఆయన మాట్లాడుతున్న మాట. ఇప్పుడు భూమి మీదే ఉన్నాడు, కానీ మనిషిగా లేడు, ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఆత్మ రూపములో మన మధ్యలో తిరుగుతున్నాడు దేవుడు. ఒకప్పుడైతే శారీరకంగా ఉండి తిరిగాడు. తను చేయవలసిన శరీర విషయంలో చేయవలసిన పని చేశాడు. ఇప్పుడు ఆత్మ రూపంలో తిరుగుతున్నాడు. సంఘాన్ని సిద్ధపరచడానికి పరిశుద్ధాత్మ రూపంలో తిరుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఏమంటున్నాడంటే, ఉప్పు మంచిదే, ఉప్పు సమాజానికి చాలా మంచిది. ఉప్పుని వద్దనేవారు ఎవరు ఉండరు. ఉప్పు ప్రతి ఇంటిలో ఉంటుంది. అయితే ఆ ఉప్పు సారము లేనిదైతే, ఉప్పే సారము లేని ఉప్పు అయితే అది ఎందుకు అంటే, ఆ ఉప్పుకున్న గుణం ఏంటి, ఉప్పుకున్న లక్షణం ఏంటి? ఉప్పు ఏ పదార్థాన్ని కూడా చెడిపోకుండా కాపాడుతుంది. ఉప్పు కూరల్లో వేసిన రుచికరంగా, ఉప్పు భద్రతనిస్తుంది.
ఉప్పు చెడిపోకుండా భద్రంగా వస్తువును కాపాడుతుంది. ఇటువంటి లక్షణాలు ఉప్పులో ఉన్నాయి. అంటే ఆ ఉప్పుకున్న గుణం లేకపోతే, ఆ ఉప్పుకు ఉండవలసిన స్వభావం లేకపోతే ఇంకా ఉప్పు దేనికి? అంటే భద్రపరిచే స్వభావం, రుచినిచ్చే స్వభావం, మేలు కలుగజేసే స్వభావం, ఇలాంటి మంచి స్వభావాలు కలిగిన ఉప్పు. ఏమండి, ఏదైనా ఉప్పు వలన చెడు ఏమైనా జరిగిద్దా? చెడు ఏమైనా ఉందా? ఈ ఉప్పుని యేసుప్రభు అంటున్నాడు, అది సారం లేని ఉప్పు అయితే దాంట్లో ఉన్న గుణం, ఉండవలసిన గుణం ఉండకుండా పోతే అది దేనికి పనికొస్తుంది? దానికి సారం ఎలా వస్తుంది అని యేసు ప్రభు వారు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉప్పుకు ఉండవలసిన గుణం ఉప్పుకు ఉండాలి. ఆ గుణం లేకపోతే అదే దాని యొక్క సారం, దాని శక్తి, దానికున్న ప్రభావము లేకపోతే అది బయట పారవేయబడుతుంది. కనీసం పొలానికి ఎరువు కూడా పనికిరాదు. అది అది బయట పారవేయి మనుషులు తొక్కుతానికే పనికొచ్చింది తప్ప కనీసం పొలానికి ఎరువు కూడా పనికిరాదంట యేసు ప్రభు చెప్తాడు. అంత అసహ్యమైపోద్ది ఉప్పు సారం లేకపోతే. జాగ్రత్తగా మనం కొన్ని మాటలు విందాం ఇక్కడ. యేసు ప్రభు వారు బైబిల్లో మత్తయి సువార్తలో ఒకసారి చూద్దాం రండి. ఆయన కొండ మీద ప్రసంగం చేసే సమయంలో ఐదో అధ్యాయము ఏమన్నాడో చూద్దాం. ఈ యొక్క ఉప్పు ఒక మనుషులుగా ఆయన పోలు చేస్తున్నాడు, ఉప్పుని మనిషిగా చూపిస్తున్నాడు. యేసు ప్రభు శిష్యులు ఉప్పు లాంటి వారు అంటున్నాడు. నా శిష్యులైన మీరు, నా భక్తులైన మీరు, నన్ను నమ్మిన మీరు ఉప్పు లాంటి వారు, సారము కలిగిన ఉప్పు లాంటి వాళ్ళు. సారము లేని ఉప్పులు కాదు యేసు ప్రభు వారు బిడ్డలు. యేసు ప్రభు వారు సేవ చేస్తున్న సేవకులమైన మేము, యేసు ప్రభు సన్నిధిలోకి వచ్చి ఆరాధిస్తున్న మీరు, పరలోకము ఎల్లవలసిన ప్రజలైన మనమందరము కూడా సారము కలిగిన వారిగా యేసు ప్రభు వారు మాట్లాడుతున్నాడు. చూడండి, మీరు లోకమునకు ఐదు పదమూడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
ఆమేన్. కొండ మీద ప్రసంగములో యేసు ప్రభు వారు తన శిష్యులను ఉద్దేశించి మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట.
ఏమంటున్నాడు? నా దగ్గరకు వచ్చారు, నా మాటలు వింటున్నారు, నన్ను నమ్ముకున్నారు, లోకంలో మీకు కలిగినవన్నీ విడిచిపెట్టేసి నా వెంబడ పడుతున్న మీరు ఉప్పు లాంటి వారు అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఉప్పు లాంటి వాళ్ళైన యేసు ప్రభు శిష్యులు ఉప్పుగా ఉంటేనే లోకానికి ఉపయోగపడతాము. అదైనా సారమైన ఉప్పు ఉంటేనే. సారం లేని ఉప్పుగా ఉంటే మళ్ళీ నీ వలన నష్టమే. నిన్నెవడు వాడుకోడు, నువ్వెందుకు పనికిరావు. బయట తొక్కబడటానికే పని చేస్తావు తప్ప ఎందుకు పనికిరావు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. వినండి, నేనైనా మీరైనా యేసు ప్రభుని ఎరగనప్పుడు, యేసు ప్రభుని నమ్మనప్పుడు, యేసు ప్రభు తెలియనప్పుడు, దేవుణ్ణి తెలియనప్పుడు, దేవుని గుణాలు తెలియనప్పుడు, దేవుని లక్షణాలు తెలియనప్పుడు, దేవుని యొక్క మర్యాదలు తెలియనప్పుడు, దేవుని వాక్యము తెలియనప్పుడు మనమందరము ఉప్పే, కానీ సారము లేని ఉప్పులం. అది మనుష్యుడు ఉప్పే, కానీ ఏ ఉప్పు? సారము లేని ఉప్పులం. ఆమేన్. యేసు ప్రభు ఎరగనప్పుడు స్వార్థపరులము, పాపములో ఉన్నవారము, విపరీతమైన బుద్ధులు కలిగిన వారం, పాపిష్టి బుద్ధులు కలిగిన వారము, ఎవరికి ఉపయోగపడే వారము కాదు, ఎవరి స్వార్థము కోసం వాళ్ళు పాకులాడుతున్న వారం. ఆమేన్, హల్లెలూయా. ఉప్పే, కానీ సారము లేని ఉప్పు. ఎప్పుడు? ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు, దేవుని ఎరగనప్పుడు నీ వలన ప్రయోజనం ఏమీ లేదు, ఎవరికి నువ్వు ఉపయోగం లేదు, నిన్ను చూసి బాగుపడే వాళ్ళు ఎవరు లేరు, నిన్ను చూసి రక్షణ పొందే వాళ్ళు ఎవరు లేరు, నిన్ను చూసి పరిశుద్ధంగా బ్రతుకుదామనే వాళ్ళు ఎవరు లేరు, నిన్ను చూసి మారు మనసు పొందే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకు? నీవు ఉప్పువే, కానీ సారము లేని ఉప్పువి అది. కానీ యేసు ప్రభు అంటున్నాడు, సారము లేని ఉప్పు ఇప్పుడు సారవంతమైన ఉప్పుగా మారాలి. ఆమేన్. ప్రభు అన్నాడు, మీరు సారవంతమైన ఉప్పు అంటల్లా, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు. కింద మళ్ళీ ఏమన్నాడు తెలుసా? ఉప్పు నిస్సారమైతే దేని వలన సారమైద్ది అంటున్నాడు మళ్ళా. అంటే నిస్సారమైన ఉప్పు ఉంటుంది, సారవంతమైన ఉప్పు ఉంటుంది. పనికొచ్చే ఉప్పు ఉంది, పనికి రాని ఉప్పు ఉంది. లోకంలో మనుషులు పనికిరాని ఉప్పు లాంటి వారు. యేసు ప్రభు ఎరిగి, యేసు ప్రభు నమ్ముకుని, మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది పరిశుద్ధ జీవితం జీవించే వారు సారము కలిగిన ఉప్పు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను ఈ సమయంలో మీకు మాట చెప్తున్నాను. నీవు సారము కలిగిన ఉప్పువా, సారం లేని ఉప్పువా? నాకు నేనుగా సారం ఉన్న ఉప్పునా, సారం లేని ఉప్పునా? మీరు ఆలోచించుకోండి. సారం ఉన్న ఉప్పు రుచినిస్తుంది, సారం ఉన్న ఉప్పు వస్తువులను భద్రపరుస్తుంది, సారం ఉన్న ఉప్పు మొక్కలలో వేస్తే తెగులును ఆపేస్తాయి. సారం ఉన్న ఉప్పు మనిషికి దేనికైనా పనికొచ్చింది, వ్యవసాయానికి కూడా పనికొచ్చింది, మొక్కలకి పనికొచ్చింది, జంతువులకు పనికొచ్చింది. సారం లేని ఉప్పు అయితే ఎవరికి ఉపయోగపడదు, అది బయట పడేసి కాళ్ళతో తొక్కేస్తారంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకసారి లోతు భార్య గారు ఏ స్తంభం అయ్యింది? ఉప్పు స్తంభం అయ్యింది. ఏ స్తంభం అయింది? ఏ ఇత్తడి స్తంభం అవ్వచ్చు కదా, ఏ ఇనుప స్తంభం అవ్వచ్చు కదా, ఏ మరి ఒక స్తంభం అవ్వచ్చు కదా. మనుషులు ఉప్పు లాంటి వారు. కొందరిలో సారం ఉంది, కొందరిలో సారము లేదు. అందుకే అక్కడ లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. ఉప్పు స్తంభం అయితే ఎందుకు పనికి వచ్చింది? దాని దగ్గరికి వెళ్ళందరినీ పొడిచేస్తాయి. అంటే దాన్ని దానికి వేసి గుద్దుకోవాలి. దానివల్ల ఏమన్నా తీసుకున్నారు ఉప్పు అంటే రాదు. నిరాశలు, నిస్పృహ, మనుషులకు ఉపయోగం లేదు. స్తంభంగా మారిపోయింది ఆ తల్లి. ఎందుకు స్తంభంగా మారిపోయింది? సొదొమ గొమొర్రాలు కాలిపోతుంటే వెనక్కి తిరిగి చూడొద్దని దేవుడు చెప్తే ఆమె వెనక్కి పరిగెత్తుతూ పరిగెత్తుతూ భర్త చేయి పట్టుకుని పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఎందుకో వెనక్కి తిరిగి చూసేసరికి వెంటనే ఉప్పు స్తంభం అయిపోయింది. అంటే ఇక్కడేంటి, దేవుడు నిన్ను ఎక్కడికి వెళ్ళమంటున్నాడు, ఏం చేయమంటు, అది చేస్తేనే నువ్వు మంచి ఉప్పువి, లేదంటే స్తంభంగా మారిపోతావు, పనికిరాని స్తంభంగా మారిపోతావు. వెనక్కి తిరిగి దేవుడు చూడమల్లా ఆవిడ చూసింది. నీ విశ్వాస యాత్రలో చిన్నగా సిలువ వైపు చూస్తూ పరుగులు తీయాలి కానీ తిరిగి మరి లోకం కేసి చూసి లోకంలో లోకం ఎలా ఉందో, అయ్యో నా వాళ్ళు ఎలా ఉన్నారు అని చూస్తే నువ్వు నశించిపోవటం ఖాయం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, నేను ఒకప్పుడు పనికిరాని ఉప్పుని, మీరు పనికిరాని ఉప్పు. ఇప్పుడు పనికొచ్చే ఉప్పులు ఎలాగయ్యాం? మనం పనికొచ్చే ఉప్పేనా, పనికిరాని ఉప్పులమా? ఆలోచన చేసుకోండి. ఎవరికి వారు గుండె మీద చేసుకుని, నేను పనికి వచ్చే ఉప్పునేనా, పనికి రాని ఉప్పునా, సారమున్న ఉప్పునా, సారం లేని ఉప్పునా? పరి పరిశోధించుకోండి. నీ వలన ఎవరికైనా లాభం ఉందా? నీ వలన ఎవరికైనా మేలు ఉందా? నీ వలన దేనికైనా ఉపయోగం ఉందా? నీ వలన ఏ ఏ దానికైనా ఈడు మా ఇంటికి వస్తే మా ఇల్లు బాగుపడిద్దా అనగలరా? ఈమె మా ఇంట్లో అడుగు పెడితే మా ఇల్లు క్షేమం అనగలరా? క్రైస్తవులు అయితే మరి నీకు సారం ఉన్న ఉప్పుగా ఉండాలి, నీలో సారం ఉండాలి. మరి సారం లేని ఉప్పుగా ఉంటే నువ్వెందుకు? యేసుప్రభు శిష్యులు పన్నెండు మంది, ఒకడు సారం లేని ఉప్పు అయిపోయాడు. పదకొండు మంది సారంగల ఉప్పే భూలోకాన్ని తల్లకిందులు చేశాడు. ఒకడు మాత్రము ఉప్పులో సారం లేని ఉప్పు. అదేమైంది? వాడేమయ్యాడు? ఇస్కరియోతు యూదా ఏమయ్యాడు? యేసు ప్రభునే అప్పగించి డబ్బు కోసం పడిచచ్చిన దౌర్భాగ్యుడైపోయాడు. డబ్బు కోసం గురువు గారిని అమ్మేసిన దౌర్భాగ్యుడు. పాస్టర్లు కూడా అమ్మేసే వాళ్ళు ఉన్నారు ఈరోజు డబ్బు కోసం. దేవుణ్ణి నమ్ముకున్నావు నువ్వు, సారం ఉందా సారం లేదా? హలో, ఒక్క ప్రశ్నకే జవాబు మీరు చెప్పలేకపోతే మీరు పరలోకానికి వెళ్తారంటే ఇదంతా మోసం కదా అంటున్నా నేను. నేను మేమేమి మిమ్మల్ని ఏమనలేదు. మీలో సారం ఉందా లేదా? సారము కలిగిన ఉప్పైనా సారం లేని ఉప్పులా? మనుషుల్లో రెండు రకాలు, పనికొచ్చే మనుషులు, పనికిరాని మనుషులు. సారము కలిగిన ఉప్పు, సారం లేని ఉప్పు. లోకంలో ప్రజలు సారము లేని ఉప్పు. క్రైస్తవులమైన మనము సారము కలిగిన ఉప్పుగా ఉండాలి. నీలో ఎంత సారం ఉంది? పదకొండో వాక్యం,
మారుమనస్సు నిమిత్తము
ఆ మారు మనసు నిమిత్తము నేను నీళ్ళల్లో మీకు బాప్తీసమిచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రును కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తీసమిచ్చును.
అయితే నా వెనక
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. మీకు అర్థమైందా?
యేసు ప్రభు అంట మారు మనసు నిమిత్తము నేను మీకు బాప్తీసం ఇచ్చానని బాప్తీసం ఇచ్చే యోహాను అంటే యేసు ప్రభు వారంట అగ్నితో బాప్తీసం ఇస్తాడంట. ఇప్పుడు సారము లేని ఉప్పుకి ఏం రావాలి? సారం రావాలి. నీలో సారం ఉందా లేదా? ఉందా లేదా? చెప్పండి, ఉందా లేదా? లేదా? లేకపోతే నీకు సారం రావడానికి యేసు ప్రభు ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. ఏంటంటే పరిశుద్ధాత్మతోనూ అగ్నితో నీకు బాప్తీసం ఇయ్యాలి. నీటిలో బాప్తీసం పాస్టర్ గారు ఇస్తే యేసు ప్రభు వారు ఇచ్చే బాప్తీసం ఏం తెలుసా? పరిశుద్ధాత్మతోనూ అగ్నితో. ఈ రెండు బాప్తీసాలు మీరు పొందాలి. యేసయ్య బాప్తీసం ఇయ్యాలి మీకు. నేనైతే మీకు నీళ్ళ బాప్తీసం ఇచ్చాను, కానీ యేసు ప్రభు వారు మీకు పరిశుద్ధాత్మతో అగ్నితో రెండింటితో బాప్తీసం ఇయ్యాలి. అప్పుడు అగ్ని మిమ్మల్ని తాకిందంటే నిస్సారం పోయి సారం వచ్చేద్ది మీ మీలో. ఆ సారం లేని ఉప్పు సారవంతమైన ఉప్పుగా మారది. ఎప్పుడు? అగ్ని. ఒకసారి రండి, అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయం ఒకసారి చూద్దాం రండి. రెండవ అధ్యాయము చదువుదాం మొదటి నుంచి రెండు వచనాలు. పెంతెకొస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతా నిండెను. మరియు అగ్ని జ్వాలలు వంటి నాలుకలు విభాగించబడినట్టుగా వారి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వాక్శక్తి అనుగ్రహించకొలది అన్య భాషలో మాట్లాడసాగిరి. దేవునికి స్తోత్రం. వీళ్ళ మీదకి ఎవరు దిగి వచ్చారు? పెంతెకొస్తు పండుగ నాడు ఏం దిగి వచ్చింది? అగ్ని. దేవుని అగ్ని నాలుకలుగా విభాగించబడి వారి మీద వ్రాలగా వాళ్ళు శక్తి పొందారు, వాళ్ళు బలము పొందారు, అన్య భాషలో మాట్లాడారు, వాళ్ళు భూలోకాన్ని తల్లకిందులు చేశారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ నీకు సారము లేకపోతే సారము కలిగించే దేవుని యొక్క అగ్ని నిన్ను తాకాలి. అందుకే నువ్వు నీళ్ళలో బాప్తీసం పొందావు, అదే సరిపెట్టుకుంటున్నావు, నీకు అదేనే నేను పరలోకం వెళ్ళిపోతాను అనుకున్నావు. ఏమో నీ బాప్తీసం కరెక్టే కరెక్టే కరెక్ట్ అని నమ్మకం ఏంటి? పాస్టర్ గారిని బెదిరించి తీసుకోవచ్చు, లేదా పాస్టర్ గారు బలవంతం చేస్తే బాప్తీసం తీసుకోవచ్చు. కానీ మారు మనసు నిమిత్తం బాప్తీసం పొందవచ్చు. కానీ నీ బాప్తీసము కరెక్ట్ అయితే యేసు ప్రభు వారు నీకు అగ్ని బాప్తీసం ఇవ్వాలి, ఆత్మ బాప్తీసం ఇవ్వాలి. ఇది అగ్నితో ఆత్మతో నువ్వు బాప్తీసం పొందకపోతే నీలో సారము రాదు.
నీవు దేవుని కోసం నిలబడలేవు, నీవు శక్తిమంతుడు కాలేవు, నీవు ఈ ప్రపంచాన్ని దీవెనకరంగా ఉండలేవు. నీలో అగ్ని కాని ఉంటే నీ కుటుంబానికి నీవు దీవెనగా మారిపోతావు, అందరికీ ఉపయోగపడతావు, అందరికీ రుచినిస్తావు, అందరినీ కాపాడుతావు, అందరికీ మేలు చేస్తావు. నీ దగ్గరికి నలుగురు పరిగెత్తుకుని వస్తారే తప్ప ఎవరు నిన్ను చూసి పారిపోరు. అగ్నితో తాకబడ్డ ఈ శిష్యులు వాళ్ళు వస్తూ ఉంటే భూలోకాన్ని తల్లకిందులు చేసేవారు. మా ఊరు కూడా వచ్చేసారా బాబోయ్ అని వాళ్ళు బెదిరిపోతున్నారు తెలుసా. భూలోకాన్ని తల్లకిందులు చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు? అగ్నితో తాకబడ్డారు. వాళ్ళలో ఉన్న ఉప్పు ఏమైంది? ఏమైంది? సారవంతమైన ఉప్పు అయింది. కనుక వాళ్ళు వెళ్తుంటే, వాళ్ళు ప్రార్థన చేసినా, వారు వెళ్ళినా, వాళ్ళు ఎక్కడున్నా సరే ఆ ఉప్పు యొక్క రుచి, ఆ ఉప్పు యొక్క శక్తి, ఆ ఉప్పు యొక్క ప్రభావం ప్రజల మీద పడింది. దేవునికి స్తోత్రం. నీలో ఉప్పు ఉందా? నువ్వు ఉప్పువేనా? ఎస్, ఉప్పువే. కానీ సారం లేని ఉప్పువి. నీ వల్ల ఎవరు మేలు పొందుతున్నారు? నీ వల్ల ఏం ఉపయోగం? చర్చికి కానీ, సంఘానికి కానీ, దైవజనుడికి కానీ, యేసు ప్రభువుకి కానీ, నశించిపోతున్న లోకానికి కానీ పనికొచ్చే వ్యక్తివేనా? ముసుగేసావు. ఏ ముసుగు? యేసు ప్రభు శిష్యులు అని ముసుగేసావు, కానీ పనికిరాట్లా. కనుక నువ్వు అగ్నితో తాకబడాలి. దేవుని అగ్ని నీ మీదకి రావాలి అంటే యేసు ప్రభు శిష్యులు నూట ఇరవై మంది మేడగదులకు వెళ్ళి ప్రార్థన చేశారు, ఉపవాస ప్రార్థనలు చేశారు. ఉపవాస ప్రార్థన చేసి ఆ అగ్ని బాప్తిసం పొంది లోకములో నమ్మగా లోకములో దాని సేవలో నమ్మకంగా వాడుకున్నారు. అందరూ యేసు ప్రభు కోసం జీవించి చనిపోయారు, ఆత్మలు సంపాదించి చనిపోయారు. నేను అంటున్నాను, సారము లేని ఉప్పు కలిగిన ఏ మనిషి అయినా, అది నేనైనా కావచ్చు, మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, మీరైనా కావచ్చు, సారము లేని వాడు నరకానికి వెళ్ళటం ఖాయం. అంటే నిన్ను అగ్నితో దేవుడు దహించాలి, పరిశుద్ధ అగ్ని నిన్ను కాల్చాలి, అగ్ని అభిషేకం నీ మీదకి రావాలి. అప్పుడే నువ్వు సారవంతమైన ఉప్పుగా మారుతావు. ఆ అగ్ని అభిషేకం నీలో ఉంటే నువ్వు సారవంతమైన ఉప్పుగా మారుతావు, పది మందికి ఉపయోగపడతావు, యేసయ్యకు ఉపయోగపడతావు. లేకపోతే నిన్ను అంటున్నాడు, ఆ పనికి మాలిన వాడిని తీసుకెళ్ళి బయటకు తోసేయండిరా, ఆ పనికి మాలిన దానిని బయట పడేయండిరా అంటే ఏమవుతావు నువ్వు నేను? ఏమవుతావండి? ఇంత భక్తి చేసి, ఇంత యేసు ప్రభు నమ్ముకుని, ఇన్ని చర్చిలకు వెళ్తూ, సంఘాలకు వెళ్తూ, దేవుడితో ఉంటూ కూడా నువ్వు ఒక పనికి మాలిన దానిగా, పనికి మాలిన వాడిగా నరకానికి వెళ్తానికైనా? ఇది కరెక్టా చెప్పండి మీరు? చెప్పండి, మీరు నరకానికి వెళ్తానికా యేసు ప్రభు నమ్ముకుంది?
చెప్పండి, చెప్పండి. నరకానికి వెళ్తానికా నువ్వు నమ్ముకుంది యేసు ప్రభుని? నీ వల్ల ఏం లాభం? నీ వల్ల ఏం లాభం? ఒక మాట అన్నాడు యేసు ప్రభు, నాకు చాలా బాధేసింది. సారం లేని ఉప్పంట కనీసం జంతువులు కూడా పనికిరాదంట, ఎరువు కూడా పనికిరాదంట. అది అది ఎందుకు పనికిరాదంట? అది మరి ఎందుకు పనికిరాదు? ఇంకా ఉప్పు దేనికి? వీధుల్లో పడేయటం తప్ప. అర్థమవుతుందా? కనుక మనం సారము కలిగిన ఉప్పుగా ఉందామా, సారం లేని ఉప్పుగా ఉందామా? నీకు సారము రావాలంటే, నీలో శక్తి రావాలంటే, నీవు ఇతరులకు ఉపయోగపడాలంటే, పనికొచ్చే వస్తువుగా ఉండాలంటే సారము అగ్ని వలన కలుగుతుంది. ఆమేన్. అంటే యేసు ప్రభు చేత మీరు అగ్ని బాప్తిసం పొందాలి. ప్రతి ఒక్కడు యేసు ప్రభు చేత అగ్ని బాప్తిసం పొందకపోతే నీ ఉప్పు సారము కాదు. నువ్వు నరకానికి వెళ్తావు తప్ప, అగ్నిగుండంలో పడతావు తప్ప పరలోకానికి రాలేవు. బాప్తీసం పొందొస్తూ పాస్టర్ గారి చేతిలో అంత మాత్రాన కరెక్ట్ కాదు. యేసు ప్రభు ఇచ్చే పరిశుద్ధాత్మ అగ్ని బాప్తీసం నువ్వు పొందుకోవాలి. అప్పుడే నువ్వు కరెక్ట్. దేవుడి మాటలు దీవించునుగాక.